Hi, welcome to A N R tutorials. So చాలామంది ఇప్పుడు కొద్దిగా ఫ్రీ అయిపోయారు. సో ఎవరైతే రైల్వేకి ప్రిపేర్ అవుతున్నారో, ఏఎల్పి కావచ్చు, లేకపోతే టెక్నీషియన్ కావచ్చు, ఆర్పిఎఫ్ కావచ్చు, ఇక ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే త్రీ ఫోర్ డేస్ నుంచి నాకు ఎక్కువగా కాల్స్ వస్తున్నాయి, ప్రిపరేషన్ ఒక వీడియో పెట్టండి, ప్రిపరేషన్ ప్లాన్ పెట్టండి. అది కూడా ఎక్కువగా ఏఎల్పి గురించి అడుగుతున్నారు. టెక్నీషియన్కి ఎందుకంటే టైం ఉంది కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లేకపోతే two thousand twenty four November డిసెంబర్లో టెక్నీషియన్ ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఏఎల్పికి సంబంధించిన ఆల్రెడీ సిబిటి వన్ షెడ్యూల్ కూడా వచ్చింది మనకు అంతకుముందు గతంలోనే, సిబిటి టూ షెడ్యూల్ కూడా వచ్చింది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ షెడ్యూల్ కూడా వచ్చింది. కాబట్టి ఎక్కువగా ఏఎల్పి గురించి అడుగుతున్నారు. సో నేను ఈ వీడియోలో మీకు ఒక ఏఎల్పి ప్రిపరేషన్ స్ట్రాటజీ అని చెప్తాను. ఈ స్ట్రాటజీ ఏంటంటే సింపుల్గా మనకి మన ఫైనల్ టార్గెట్ ఏంటి, జాబ్. సో ఆ జాబ్ కోసము మనం ఒక స్ట్రాటజీ వేసుకుందాం. ఆ స్ట్రాటజీ ఎట్లుంటుందంటే ఇక్కడ ఇచ్చిన సిలబస్ని సగానికి సగం తగ్గించేస్తుంది. ఎస్, నిజంగానే చెప్తున్నాను. నేను చెప్పింది నచ్చితే ఫాలో అవ్వండి, లేదా మీకు సొంతగా ఒక టార్గెట్ లేకపోతే సొంత స్ట్రాటజీ ఉంటే ఆ స్ట్రాటజీని ఫాలో అవ్వండి. కానీ హండ్రెడ్ పర్సంటేజ్ నేను చెప్పే స్ట్రాటజీ ఫాలో అయితే మాత్రం మీకు సిలబస్ సగానికి సగం తగ్గుతుంది. అదేవిధంగా మీరు మెయిన్స్ కూడా ఇప్పటి నుంచే ప్రిపరేషన్ ప్రిపరేషన్లో ఉంటారు. సో ఫస్ట్ మనం నేను ఎక్కువ టైం తీసుకుని తక్కువ టైంలోనే ఫినిష్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో మనకి సిబిటి వన్లో వచ్చేసి number of questions seventy five, maximum marks seventy five marks. So దాంట్లో మనకి mathematics, mental ability, general science, general awareness ఉంది. సో ఎవరైతే ఏఎల్పికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటి అంటే ఇక్కడ ఏ బి సి డి అని నాలుగు సబ్జెక్టులు ఇచ్చాడు. ఏ అనేది మ్యాథమెటిక్స్ హండ్రెడ్ పర్సెంట్ చేయాలి, ఫస్ట్ చాప్టర్ నుంచి లాస్ట్ చాప్టర్ వరకు చేయాలి. మీరు ఏదో ఒక్కసారి ఒకసారి చేసి పక్కన పడేస్తే కాదు, ఖచ్చితంగా ఒక్కొక్క ప్రాబ్లమ్ని దాదాపు మీరు ఐదు ఆరు సార్లు టచ్ చేయాలి. జస్ట్ ఆ ప్రాబ్లం మీరు ఎగ్జామినేషన్లో చూస్తే డైరెక్ట్ స్టెప్ అనేది గుర్తుకు రావాలి. విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ సెకండ్స్లో మీరు ఒక క్వశ్చన్ సాల్వ్ చేసే విధంగా మీరు ప్రాక్టీస్ చేయాలి. ఇక మెంటల్ ఎబిలిటీ, రీజనింగ్ కూడా అంతే. ఇక పోతే సికి వచ్చేపాటికి జనరల్ సైన్స్లో మీరు కేవలం ఫిజిక్స్ మాత్రమే చదవండి. ఆ ఫిజిక్స్లో కూడా కొన్ని కేవలం ఐదే ఐదు సబ్జెక్టులు చదవండి, ఇది నేను చెప్పేది. మిగతాదంతా వదిలేయండి. మనకి ప్రిలిమ్స్ అనేది జస్ట్ క్వాలిఫైయింగ్ నేచర్. అక్కడ వచ్చే మార్కులతో మనకి వచ్చే, సపోజ్ మీరు డెబ్బై ఐదుకి డెబ్బై ఐదు మార్కులు తెచ్చుకున్నా మీకు వచ్చేది ఏం ఉండదు రివార్డ్ అక్కడ. జస్ట్ మనం క్వాలిఫై అవ్వాలి, క్వాలిఫై అవ్వాలి. అదేవిధంగా సిబిటి టూ కూడా సిబిటి టూ కూడా ఇప్పటి నుంచే ప్రిపరేషన్లో ఉండాలి. అదేవిధంగా ఎవరికైతే సిలబస్ బాగా పెద్దగా అనిపిస్తుందో వాళ్ళకి నేను సిలబస్ని తగ్గించే ప్రయత్నం చేస్తున్నాను. ఆల్రెడీ మేము ప్రిపరేషన్లో ఉన్నాం, నేను సైన్స్ మొత్తం చదువుకున్నాను అంటే ఓకే, నో ప్రాబ్లం, మీరు మొత్తం చదువుకోండి, ఫిజిక్స్ చదువుకోండి, కెమిస్ట్రీ చదువుకోండి, బయాలజీ చదువుకోండి, మొత్తం ఇండియన్ హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ ప్రతి ఒక్కటి మీకు నచ్చింది చదువుకోండి, మీకు అంత టైం ఉంటే. నేను ఇక్కడ చెప్పేదల్లా టైం లేదు, తక్కువ టైంలో మొత్తం సిలబస్ని ఫినిష్ చేయాలనుకున్న వాళ్ళకి. సో ఏ అనేది అర్థమెటిక్ ఫినిష్ చేయాలి, బి అనేది రీజనింగ్ ఫినిష్ చేయాలి, సిలో కేవలం ఫిజిక్స్ మాత్రం చదివితే చాలు, ఇంకా మిగతా ఏవి చదవద్దు. ఫిజిక్స్లో కేవలం ఐదే ఐదు చాప్టర్లు చదవాలి, అవి కూడా నేను చెప్తాను వాటి పేర్లు కూడా. ఇక ఆప్షన్ డి ఉంది ఇక్కడ జనరల్ అవేర్నెస్, ఇది పూర్తిగా వదిలేసేయండి. Current affairs, science and technology, sports, culture, personalities, economics, politics, అదేవిధంగా అదర్ సబ్జెక్ట్ ఆఫ్ ఇంపార్టెన్స్ అని ఇచ్చాడు. అసలు ఈ మొత్తం ఈ డి అనే ఆప్షన్నే వదిలేసేయండి, ఓకేనా. ఇక్కడ మీరు ప్రిలిమ్స్కి మీరు చేయాల్సింది ఏంది? అర్థమెటిక్ ఫస్ట్ చాప్టర్ నుంచి లాస్ట్ వరకు పర్ఫెక్ట్ అవ్వడం, రీజనింగ్ ఫస్ట్ చాప్టర్ నుంచి లాస్ట్ చాప్టర్ వరకు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ అవ్వడం, ఆప్షన్ సిలో ఉన్న ఫిజిక్స్ లో ఐదు చాప్టర్లు మాత్రం చదువుకోవడం, డైరెక్ట్ ఎగ్జామ్కి వెళ్ళిపోవడం, హండ్రెడ్ పర్సెంట్ మీరు క్వాలిఫై అవుతారు. మళ్ళీ ఇక్కడ నేను హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫై అవుతారని చెప్పేసి మీరు ఏదో మ్యాథమెటిక్స్ పై పైన ఒకసారి చేసేసి, రీజనింగ్ కూడా ఏదేదో పై పైన ఒకసారి చేసేసి, అక్కడ టైం సెన్స్ లేకుండా ఎగ్జామినేషన్ హాల్లో మీకు టైం మేనేజ్మెంట్ లేకుండా చేస్తే అసలు క్వాలిఫై కూడా అవ్వరు. Physics reason sorry arithmetic reasoning సెంట్కి cent perfect ఉండాలి. అక్కడ సపోజ్కి మీకు నలభై మార్కులు అర్థమెటిక్ రీజనింగ్ వస్తే మినిమం మీరు ముప్పై రెండు నుంచి ముప్పై మూడు మార్కులన్నా తెచ్చుకునేటట్టు ఉండాలి రీజనింగ్లో, అర్థమెటిక్ రీజనింగ్లో. ఇక జనరల్ సైన్స్లో కేవలం ఫిజిక్స్ మాత్రమే చదువుకోండి. ఇక నేను ఇవన్నీ చదువుకున్నాను, అర్థమెటిక్ చేశాను, రీజనింగ్ చేశాను, ఫిజిక్స్ కూడా చేశాను, నా దగ్గర ఇంకా సమయం ఉంది అనుకుంటే అప్పుడు మీరు మిగతా సబ్జెక్ట్కి వెళ్ళండి. కెమిస్ట్రీకో, బయాలజీకో, లేకపోతే కరెంట్ అఫైర్స్కో, సైన్స్ అండ్ టెక్నాలజీకో, స్పోర్ట్స్కో, కల్చర్కో, లేకపోతే ఎకానమిక్స్కో, పాలిటిక్స్కో వెళ్ళండి. అప్పటి వరకు నో యూజ్, అసలు వీటితో అవసరమే లేదు. మీకు మెయిన్స్లోకి వచ్చే పాటికి అసలు ఇవన్నీ అవసరమే పడవు. మీకు మెయిన్స్లో వచ్చేసి మీకు మ్యాథమెటిక్స్, రీజనింగ్, ఫిజిక్స్ తప్ప ఇంకేది అవసరం పడదు మీకు ప్రిలిమ్స్లో వచ్చేది. సో కాబట్టి నేను ఆ విధంగా మీకు మెయిన్స్ కూడా ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేపిస్తున్నాను. సో ఓకే, ఈ విధంగా ప్రిపేర్ అయిన తర్వాత మీరు ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యారు. నెక్స్ట్ సిబిటి టూకి వచ్చేసాం. సిబిటి టూలో మనకి రెండు పార్ట్స్ ఉంటాయి. పార్ట్ బి అనేది మనకి ట్రేడ్కి సంబంధించిన ఎగ్జామ్, నేను దాని గురించి సపరేట్ వీడియో చేస్తాను. పార్ట్ ఏ అనేది మనకి నైంటీ మినిట్స్ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. హండ్రెడ్ క్వశ్చన్స్కి మనకి హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. One by third negative marking ఉంటుంది. దీంట్లో సబ్జెక్ట్ వచ్చేసి మనం ఇందాక చెప్పుకున్నట్లే మనకి ప్రిలిమ్స్ లో ఉన్నట్లు మ్యాథమెటిక్స్, అదేవిధంగా రీజనింగ్ ఉంటుంది. సో ప్రిలిమ్స్ కి మీరు ప్రిపేర్ అయిన మ్యాథమెటిక్స్, రీజనింగ్ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. ఇక ఎక్స్ట్రాకి ఇక్కడ మీకు ఏం యాడ్ అవుతుంది? Basic science and engineering. ఈ బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో దాదాపు ఇరవై మార్కులు, సపోజ్ కి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ నుంచి మీకు ముప్పై ఐదు మార్కులు వచ్చినాయి అనుకుందాం, నేను యావరేజ్ గా చెప్తున్నాను. బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ నుంచి మీకు ముప్పై ఐదు మార్కులు వస్తే దాంట్లో ఇరవై మార్కులు కేవలం ఫిజిక్స్ నుంచే వస్తాయి. ఆ ఫిజిక్స్ కూడా ఏవేవి ఇక్కడ చూడండి, units, measurements, mass, weight, density, work, power, energy, speed, velocity, heat and temperature, basic electricity. వీటిలో నుంచే ఇరవై మార్కులు మీకు వస్తాయి. దీంట్లో మళ్ళీ దాదాపు నైంటీ పర్సెంట్ అన్ని ప్రాబ్లమెటిక్ క్వశ్చన్సే, అన్ని ప్రాబ్లమ్సే ఉంటాయి. కావాలంటే మీరు గత సంవత్సరం రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఏఎల్పి ఎగ్జామినేషన్ పేపర్ ఒకటి తీసుకొని ఆన్లైన్లో దొరుకుతాయి, డౌన్లోడ్ చేసుకొని ఒకసారి చూడండి.
సో ఫిజిక్స్ నుంచి వచ్చే మ్యాక్సిమం మీకు ప్రాబ్లమెటిక్ గానే ఉంటాయి. మిగతా ఒక పదిహేను మార్కులు మీకు ఎన్విరాన్మెంట్ నుంచి, IT literacy నుంచి, engineering drawing, projections, views, drawing instruments, lines, geometric figures, symbolic representation వీటి నుంచి వస్తాయి. ఈ బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కి సంబంధించి తెలుగు మీడియంలో ఎక్స్ట్రాడినరీగా ఒక బుక్ రెడీ చేసినాం ఏఎన్ఆర్ పబ్లికేషన్ నుంచి. దాంట్లో పూర్తి సిలబస్ అనేది కవర్ అవుతుంది. దాంట్లో థియరీ ఉంటుంది, బిట్స్ ఉంటుంది. ఒకసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకొని మీరు ఒకసారి అది ఫస్ట్ పేజ్ నుంచి లాస్ట్ పేజ్ వరకు minimum two three times practice చేయండి. నేను two two three times practice ఎందుకంటే దాంట్లో ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. అదేవిధంగా డ్రాయింగ్ కి సంబంధించిన మెజర్మెంట్స్, అదేవిధంగా కొన్ని సింబల్స్, సింబాలిక్ రిప్రజెంటేషన్స్, లైన్స్ గురించి ఇవన్నీ చాలా చాలా విషయాలు ఉంటాయి. దాంట్లో మినిమం మీకు thirty five thirty five marks అనేది మీకు ఏఎల్పి ఎగ్జామినేషన్లో వస్తాయి కాబట్టి థర్టీ ఫైవ్కి థర్టీ ఫైవ్ మార్క్స్కి థర్టీ ఫైవ్ మార్క్స్ కవర్ చేస్తుంది. సో నేను అందుకనే మీకు ప్రిలిమ్స్లో కేవలం ఫిజిక్స్ మాత్రమే చదవమన్నాను. మీరు ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్కి కెమిస్ట్రీ ఫస్ట్ చాప్టర్ నుంచి లాస్ట్ చాప్టర్ వరకు ఒక వన్ మంత్ చదివి వేస్ట్ చేశారు అనుకుందాం. సో మెయిన్స్లో మీకు వచ్చేటి ఏంటి, మీకు కెమిస్ట్రీ వల్ల యూజ్ ఏంటి, కెమిస్ట్రీ చదువుకోవడం వల్ల యూజ్ ఏంది? ఓకే, నెక్స్ట్ గ్రూప్ డికి ఎన్టీపీసీకి ఉపయోగపడతాయి, నేను కాదంటలేదు. ఫస్ట్ మన టార్గెట్ ఏఎల్పి కదా, ఏఎల్పి ఎగ్జామినేషన్ ఇప్పుడు ఉంది కదా. సో కాబట్టి ఫిజిక్స్ వల్లనే మనకి యూజ్ అని చెప్పేసి నేను ప్రిలిమ్స్లో ఫిజిక్స్ మాత్రమే చదవమన్నాను. ఆ ఫిజిక్స్లో ఐదు చాప్టర్లు కూడా చూడండి, యూనిట్స్ అండ్ మెజర్మెంట్స్ ఇదంతా ఒకటే చాప్టర్. రెండో చాప్టర్ మాస్, వెయిట్, డెన్సిటీ, ద్రవ్యరాశి, బరువు, సాంద్రత. మూడో చాప్టర్ పవర్, వర్క్, ఎనర్జీ, పని, శక్తి, సామర్థ్యం. నాలుగో చాప్టర్ స్పీడ్, వెలాసిటీ, వడి, వేగం. ఐదో చాప్టర్ హీట్ అండ్ టెంపరేచర్, ఉష్ణము, ఉష్ణోగ్రత. ఆరో చాప్టర్ బేసిక్ ఎలక్ట్రిసిటీ, సారీ ఆరు చాప్టర్లు, ఐదు కాదు ఆరు చాప్టర్లు. ఈ ఆరు చాప్టర్లు మీరు ప్రిలిమ్స్ కి చదవండి, మిగతాది వద్దు. ఇంకా ఇంకా మిగతా మీకు ఏదైనా ద్రవ పదార్థాలు అవి ఇవి కనుక ఆధునిక భౌతిక శాస్త్రం, ఎలక్ట్రానిక్స్ ఇవన్నీ ఉంటే వదిలేసేయండి. మీరు ఓన్లీ కేవలం ఏఎల్పికి మాత్రమే టార్గెట్, నేను ఏఎల్పికి చదువుతున్నాను, ఫస్ట్ ఈ జాబ్ కొడితే చాలు అనుకుంటే ఆ విధంగా ప్రిపేర్ అవ్వండి. ఫిజిక్స్ మాత్రమే చదవండి, కెమిస్ట్రీ బయాలజీ వద్దు. ఒకవేళ కెమిస్ట్రీ బయాలజీ కూడా చదవాలనుకుంటే ఎప్పుడు చదవమన్నాను, ప్రిలిమ్స్ కి సబ్జెక్ట్ నేను చెప్పిన సబ్జెక్ట్ అంతా హండ్రెడ్ పర్సెంట్ కవర్ అయిపోయింది అనుకోని మీకు టైం మిగిలితే అప్పుడు ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, అదేవిధంగా పాలిటిక్స్, ఎకనామిక్స్, కరెంట్ అఫైర్స్ అవి చదువుకోండి. ఈ విధంగా చదివితే మీరు ఇప్పటి నుంచే మీరు మెయిన్స్ కి ప్రిపేర్ అవుతున్నట్లు. మీకు ఆల్రెడీ ప్రిలిమ్స్ కంప్లీట్ అయిన తర్వాత మీరు క్వాలిఫై అయితే గనక గనక కాదు హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫై అవుతారు పర్ఫెక్ట్ గా చేస్తే. మీరు క్వాలిఫై అయితే ఇక మీకు మిగిలేది మెయిన్స్ కి కేవలం ఒక పదిహేను మార్కుల సబ్జెక్ట్ చదువుకోవాలి. అదేంటి? డ్రాయింగ్, అదేవిధంగా ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్, IT literacy. వీటికి సంబంధించిన ఒక ఏడెనిమిది చాప్టర్లు ఉంటాయి. ఇవన్నీ కూడా ఏఎన్ఆర్ పబ్లికేషన్ కి సంబంధించిన బుక్ లో ఉన్నాయి. క్లియర్ గా మీరు హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ మీరు న్యాయం చేయొచ్చు ALP CBT two examination కి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ లో కూడా మేము టాప్ మోడల్స్ అన్ని క్రియేట్ చేసాము. ఏఎన్ఆర్ పబ్లికేషన్ కి సంబంధించిన బుక్ ఉంటుంది, దాంట్లో ఒక్కొక్క చాప్టర్ కి టాప్ మోడల్స్ ఉంటాయి. అదేవిధంగా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ కూడా ఉంటాయి. వీలైతే దాన్ని కూడా తీసుకోవడానికి ప్రయత్నించండి. ఏఎన్ఆర్ పబ్లికేషన్ కి సంబంధించిన ఇతర బుక్స్ అనేది చూద్దాం. అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ సంబంధించి తెలుగు మీడియం బుక్ మీకు అందుబాటులో ఉంటుంది. ఇది ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. అదేవిధంగా అర్థమెటిక్ మ్యాథమెటిక్స్కి సంబంధించి ఇంగ్లీష్ మీడియం బుక్ కూడా ఉంటుంది. ఇది ఇంగ్లీష్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఉంటుంది. అండ్ జనరల్ సైన్స్ వచ్చేసి తెలుగు మీడియం బుక్ ఉంటుంది, ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. దీంట్లో last ten years questions with physics problems with సొల్యూషన్తో సహా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జనరల్ సైన్స్ మనకి ఇంగ్లీష్ మీడియంలో కూడా అందుబాటులో ఉంటుంది. అండ్ ఈ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ వచ్చేసి థియరీ ప్లస్ బిట్స్ అనేవి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ అనేది ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియం వాళ్ళకి మాత్రమే అవైలబిలిటీలో ఉంది, మిగతా అన్ని ఇంగ్లీష్ తెలుగు వాళ్ళకి అవైలబిలిటీలో ఉంటాయి. సో కాస్ట్ వచ్చేసి ఇక్కడ మనం ఇందాకే చెప్పుకున్న మ్యాథమెటిక్స్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్, సైన్స్ వచ్చేసి four eighty, science and engineering వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ. మీకు ఇప్పుడు స్పెషల్గా కాంబో ఆఫర్స్ అనేది ఇస్తున్నాము. ఇది కొన్ని రోజులు మాత్రమే అవైలబుల్లో ఉంటుంది. మీరు ఎవరైనా ఇంకా బుక్స్ తీసుకున్న వాళ్ళు ఉంటే తీసుకోండి. విత్ టైం టేబుల్తో సహా పంపిస్తాను. ప్రతి సబ్జెక్ట్కి వంద రోజుల టైం టేబుల్ ఉంటుంది. వంద రోజుల్లో ఫినిష్ చేసేయాలి. ఏ విధంగా ఫినిష్ చేయాలి దానికి సంబంధించిన టైం టేబుల్ కూడా మీకు ఆ పార్సల్లోనే మీకు పంపిస్తాం, కొరియర్ పార్సల్లోనే. సో కాంబో ఆఫర్స్ వచ్చేసి mathematics, science, science and engineering మూడు బుక్కులు తీసుకున్నట్లయితే పదమూడు వందలకే వస్తాయి. యాక్చువల్లీ ఇది పదిహేను వందల పైగా అవుతుంది, కానీ పదమూడు వందలకే వస్తుంది. ప్రతి ఒక్క బుక్ ఫ్రీ డెలివరీ అండి. మీకు డెలివరీ ఛార్జెస్ కూడా తీసుకోవట్లేదు. మీకు ఒక్కొక్క బుక్ మీకు డెలివరీ చేయాలంటే డిటీడీసీ నుంచి దాదాపు హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఆ డెలివరీ కాస్ట్ అంతా మేమే పెట్టుకుంటున్నాం, because of A N R publication అనేది స్టూడెంట్స్ వరకు వెళ్ళాలనే ఒకే ఒక ఆలోచనతో. అండ్ మ్యాథమెటిక్స్ సైన్స్ అనేది నైన్ నైంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. అండ్ సైన్స్ మరియు సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఈ రెండు కలిపి తీసుకుంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి వస్తుంది. మీకు ఇందాక చెప్పినట్లు పైన మూడు తీసుకుంటే పదమూడు వందలకి, అదేవిధంగా మ్యాథ్స్ సైన్స్ కలిపి తీసుకుంటే తొమ్మిది వందల తొంభై ఐదుకి, సైన్స్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ తీసుకుంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి, mathematics science science and engineering sorry mathematics science and engineering basic science and engineering తీసుకుంటే ఒక్క వెయ్యి నలభై తొమ్మిది రూపాయలకి వస్తుంది, విత్ హండ్రెడ్ డేస్ టైం టేబుల్తో సహా, విత్ ఫ్రీ డెలివరీ. సో ఇది తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్పే లేకపోతే గూగుల్ పే నెంబర్కి పేమెంట్ చేసుకోవచ్చు. రెండు కూడా సేమ్ నెంబర్సే. ఈ నెంబర్కి పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్కి పంపించాల్సి ఉంటుంది. ఇక్కడ కింద మీకు చూపించాను వాట్సాప్ నెంబర్ కూడా ఇదే. ఈ వాట్సాప్కి ఆ పేమెంట్ స్క్రీన్ షాట్తో పాటు ఇక్కడ మధ్యలో మీరు క్లియర్గా చూడొచ్చు, ఈ డీటెయిల్స్ అనేది పంపాలి. పేమెంట్ స్క్రీన్ షాట్, బుక్ యొక్క నేమ్స్, బుక్ యొక్క మీడియము, మీ name, house number, village, mandal, district, state, pin code, contact number. ఇది పంపించినట్లయితే మీకు బుక్ అనేది మూడు నుంచి ఐదు వర్కింగ్ డేస్లో, హైదరాబాద్ వాళ్ళకైతే మ్యాక్సిమం వన్ డేనే, పెద్ద పెద్ద సిటీస్ వాళ్ళకైతే వన్ టూ డేస్ అంతే, మిగతా కొద్ది పల్లెటూర్లు ఈ విధంగా ఉన్న వాళ్ళకైతే three to five working days అనేది పడుతుంది.